వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ సీఎంఆర్ ఆధ్వర్యంలో పర్యావరణ గణపతి విగ్రహాల వితరణ. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం అనే నినాదంతో ప్రొద్దుటూరులోని సీఎంఆర్ షాపింగ్ మాల్ నిర్వాహకులు శుక్రవారం ఉదయం మట్టి గణపతి ప్రతిమలను ప్రజలకు అందించారు. కార్యక్రమానికి ముఖ్యంతిథిగా ప్రొద్దుటూరు మున్సిపల్ డిఈ దస్తగిరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పర్యావరణానికి హాని చేసే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను నిమజ్జనం చేయటం వలన నదులలో కాలుష్యం పెరిగి నీటిలో జీవించే జీవరాశులకు అలాగే పర్యావరణానికి ఎంతగానో హాని జరుగుతుందని, మట్టి ప్రతిమలను పూజించటం వలన పర్యావరణానికి ఎటువంటి హాని ఉండదని ఆయన అన్నారు. కార్యక్రమంలో సీఎంఆర్ షాపింగ్ మాల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
పొద్దుటూరు ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రజలకు ఈ యొక్క పురపాలక సంఘము మరియు సీఎంఆర్ ఫంక్షన్ షాపింగ్ మాల్ సంయుక్తంగా కలిసి ప్రజలకు ఈ యొక్క మట్టి వినాయక చవితి బొమ్మలు పంచడం జరిగింది. ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, ప్లాస్టిక్ బ్యాన్ చేసుకుంటూ పర్యావరణాన్ని రక్షించాలంటే మనం మట్టితో ఉన్న బొమ్మలే మనం వాడమని పూజలు చేయమని చెప్పేసి తెలుపుకుంటున్నా. అదేవిధంగా ఈ వినాయకుని దేవునితో పాటు ఈ యొక్క వ్రతకల్పం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా పూజ చేయాలి అనేది కూడా దీంట్లోనే పుస్తకం కూడా పెట్టడం జరిగి ప్రజలకి పంపిణీ చేయడం జరిగింది. అందరూ ఈ యొక్క వినాయక చవితి సుఖ సంతోషాలతో మంచిగా చేసుకోవాలని ఆ దేవుని కోరుకుంటున్నా.
పర్యావరణాన్ని కాపాడుతూ
అందరూ ప్రజలందరూ సంతోషంగా పండగ చేసుకోవాల్సినదిగా కోరుతున్నా.